అన్న, నా పంప్ అనేది స్టార్ట్ అవుతుందన్న. స్టార్ట్ చేయగానే నేను చేనులోకి వెళ్ళి కొడుతున్నాను. ఒక వన్ అవర్ సేపు ఆపిన తర్వాత మళ్ళీ నా పంప్ అనేది స్టార్ట్ కావడం లేదన్న. అసలు ఏంటి అన్న ప్రాబ్లం ఏంటి అనే విషయం నాకు అర్థం కావట్లేదు. నేను అన్ని చేపించాను కానీ ఒక గంట సేపు రన్ అవుతుంది. రన్ అయిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవ్వడం లేదు. మళ్ళీ ఒక one hour and two hours off చేసి కూల్ అయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. దీని ప్రాబ్లం ఏంటిదన్న అని అడగడం జరుగుతుంది. కస్టమర్స్ కానీ నాకు రైతులు కానీ మెకానిక్లు కూడా నన్ను చాలా మంది ఫోన్ చేసి అడగడం జరిగింది. అందుకోసం అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, మనకు అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనకు పవర్ కాయిల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఆ పవర్ కాయిల్ అనేది ఒక మనకు హీట్ అయ్యే వరకు మనకు రన్నింగ్ లో ఉంటాయి. అలాగే మనం పంప్ ఆఫ్ చేసిన తర్వాత అయినా మనకు వాటర్ ఆ బోర్ పైన పడి మనకు ఆఫ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి ఏంటంటే మళ్ళీ ఈ పవర్ అనేది సర్క్యులేషన్ కాదు. కాకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది. అలాగే మనకు పవర్ అనేది రావాలి అంటే మళ్ళీ కూల్ అయిన తర్వాత మనకు స్టార్టింగ్ అవుతుంది. అలాగే మళ్ళీ సెకండరీ ఏంటంటే మనకు ఏదైనా బోర్ అనేది ప్రాబ్లం ఉంటే కూడా ఇలానే అవుతుంది. ఈ చిన్న చిన్న అప్డేట్స్ మీకు రావాలంటే మీరు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అలాగే నా అకౌంట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ని ఫాలో చేసుకొని ఉంటే మీకు ఇటువంటి టిప్స్ అనేది వీడియో రూపంలో మీకు వస్తాయి, నోటిఫికేషన్ లో మీకు వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే రైతులకు షేర్ అయ్యేలాగా మీరు షేర్ చేయండి. Thank you.